హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్వామిగారు చెబుతున్న మాటలు వినండి.
भगवत गीता मिल गया मेरे को, आहा, संपूर्ण प्रश्न का उत्तर मिल गया और शांति मिल गया। भगवत गीता में मेरे पर पूरा विश्वास था भगवान के लिए। भगवान बता रहे हैं, तिशम सततयुक्तानं भजतं प्रीतिपूर्वकम ददामि बुद्धि योगम तम येना मामुपयन्ति। ददामि बुद्धि योगम तम, जो व्यक्ति मेरे को सेवा करते हैं, मेरा नाम लेते हैं, मैं उनको बुद्धि देता हूँ परमात्मा रूप में, मैं बुद्धि देता हूँ। ज्ञानमपोहनम च, मैं ज्ञान देता हूँ। भगवान सर्वकरण कारणम। अगर भगवान मालिक है, अगर बटन दबाएंगे तो मेरे को जो भी ज्ञान प्राप्त मेरे को जरूरत वो देगा। केवल डाउनलोड करना पड़ता है, पासवर्ड मालूम होना चाहिए कैसे डाउनलोड करना।
అద్భుతంగా ఉంది కదా. పాత్రిదాస్ పుట్టింది యూక్రెయిన్లో. అమ్మ యుక్రేనియన్, నాన్న రష్యన్. సోవియట్ యూనియన్లో కమాండోగా పనిచేశారు. 1990లో భగవద్గీతను ఒక ఇస్కాన్ భక్తుడు స్వామిగారికి ఇచ్చారు. ఒక్క సంవత్సరం గీతా పఠనం చేశారు. ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు కనుగొన్నారు. ఎంతగానో ప్రభావం చెందారు. సనాతన ధర్మం వైపు నడక ప్రారంభించారు. తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు, గర్ల్ ఫ్రెండ్ అందరూ ఆశ్చర్యపోయారు. ఎంతగానో నచ్చజెప్పారు. క్రిస్టియన్ నుండి హిందూగా మారవద్దు అన్నారు. వారి దేశంలో మెంటల్ పేషెంట్స్కి, క్రిమినల్స్కి మాత్రమే బ్లాంకెట్స్ భుజాలపైన వేస్తారు. అలాంటిది రష్యన్ కమాండో ఈగర్ జాబ్ని వదిలి జుట్టు తీసేసి ఒక పిలక మాత్రమే, అది యాంటీనాలా పెట్టుకోవడం, నామధారణ చేయడం, పంచ కట్టుకొని ఒక కండువ భుజాలపైన వేసుకొని కనిపిస్తే అతనికి పిచ్చి పట్టింది అనుకున్నారు. ఆ కుటుంబం చాలా బాధపడింది. అతన్ని ఇంటి నుండి గెంటేశారు. ఒక్క సంవత్సరంలోనే అనగా 1991లో ఇండియాకి వచ్చారు. సనాతనాన్ని స్వీకరించారు. పాత్రిదాస్గా నామకరణ పొందారు. హిందీ, సాంస్క్రిత్, నేపాల్ ఇలా 10 భాషలు అనర్గళంగా మాట్లాడగలరు. గత 30 సంవత్సరాల పైనుండి భగవంతుడి సేవలో భారతదేశంలోనే జీవిస్తున్నారు. భగవద్గీత ప్రచారం, సనాతన ధర్మం గొప్పతనాన్ని, కృష్ణుడి భక్తిని ప్రపంచం అంతా ప్రచారం చేస్తున్నారు. ఈ స్వామీజీ మాటలు, భజనలు ఎంతో వినసొంపుగా ఉంటాయి. ఒక్కో శ్లోకం చెప్పి దాని భావం ఎంతో అద్భుతంగా వివరిస్తారు. ప్రతి అణువులో భగవంతుడు ఉన్నాడు. ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడు. అహంకారాన్ని వదిలి దేవుణ్ణి పట్టుకోండి అని హితబోధ చేస్తున్నారు. మహర్షులు, స్వాములు, సన్యాసులు, గురువులు ఎందరో మన దేశంలో పుట్టినవారు ఉన్నారు. ఎందరివో బోధనలు వింటున్నాము. ఒక్కసారి ఈ విదేశీ సన్యాసి బోధనలు వినండి. అప్పుడైనా గట్టిగా సనాతనాన్ని విశ్వసిస్తారు.
भगवान बताया 15 अध्याय 15 श्लोक में, वेदैश्च सर्वैर अहम एव वेद्यो वेदांतकृत विदविदेव चाहम। संपूर्ण शास्त्र वेद पुराणों का सार मैं हूँ। जो कोई मन से दुखी, कोई तन से दुखी, कोई धान विना उदास, तोरा तोरा सब दुखी, सुखी श्याम का दास। भगवान कृष्ण जी का दास ही सुखी है, गारंटी। विश्वास कीजिए, I am not cheating you.
తల్లి యుక్రేనియన్, తండ్రి రష్యన్ అయినా ఈ స్వామి తాను భారతీయుణ్ణి అని గర్వంగా చెప్పుకుంటున్నారు. భారతదేశంలో బృందావనంలో నివాసం ఉంటున్నారు. సనాతనులుగా పుట్టి అజ్ఞానంతో బ్రతుకుతున్న మన వారిని ఎందరినో మేల్కొల్పే పనిలో ఉన్నారు. గత 30 సంవత్సరాల నుండి దైవనామ స్మరణలో, దేవుడి భక్తిలో తన జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. ఎన్నో దేశాలు తిరుగుతూ సనాతన ప్రచారాలు చేస్తున్నారు. ఎంతో మందిని తన వాక్చాతుర్యంతో, నిశ్చల భక్తితో సనాతన మార్గంలోకి ఆహ్వానిస్తున్నారు. జీవితాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నారు. పవిత్రమైన పుణ్యభూమిలో పుట్టిన భారతీయులు ఎంతో అదృష్టవంతులు అని అంటున్నారు. భారతదేశంలో స్వర్గానికి, మోక్షానికి వెళ్ళే దారి చూపబడింది అని అంటున్నారు. భక్తితో, ధ్యానంతో ఆధ్యాత్మికత వైపు నడవమంటున్నారు. స్వామీజీ తాను సనాతన మార్గంలో ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను అని తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, పత్రి ప్రభుగారి వీడియోలు యూట్యూబ్లో లభిస్తున్నవి. ఒక్కసారి వారి మాటలు వినండి, తెలుస్తుంది మనం సనాతనులుగా ఎక్కడ ఉన్నాము అని. మన దారిని మరిచి కాలాన్ని అనవసరమైన వాటిపైన వేస్ట్ చేస్తున్నాము అని. భగవంతుడు ప్రసాదించిన అమూల్యమైన సమయాన్ని ధ్యానం, దైవనామ జపం, భగవద్గీత పఠనం చేయడానికి ఉపయోగించండి. ఎక్కడో విదేశాల్లో పుట్టిన వ్యక్తి తన జీవితాన్ని గొప్ప కార్యానికి వినియోగిస్తున్నారు అని తెలుసుకుంటే please share this video. Thank you.